Hi. I have 9 o'clock appointment. Come in. All right. Mm -hmm. Hello. Hello. How are you doing? Don't and shaken, Sita, be careful. Can I show you my collection now? Yeah, sure. So, how do you like my collection? They are okay, yaar. Okay. We'll talk one of these days. Ho sakta hai aaj raat ko. Nahi? Think about it. పోర్ట్ఫోలియో ఇఫ్ యు లైక్ ఇట్ ప్లీజ్ రక్తం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను మాట పలుకు లేకుండా ఉన్నావు అసలు ఏమైనా నీకు అమ్మా అరవకు అంత సీన్ ఏం ఎవడో ఒక దొంగ విధవా నేను నా బట్టలన్నీ ప్యాక్ చేసి వస్తుంటే ఏదో ఆపడానికి చేయి పట్టుకున్నాడు గాజులు విరిగే అంతే ఇంకే బిజినెస్ నువ్వు చేయకలేదు గప్చుప్ ఇంట్లో కూర్చో చాలు ఓవర్ అండ్ డన్ అర్థమైనా హాయిగా పెళ్లి చేసుకోవే అంటే ఏదో ఊళ్ళెళ్ళాలని బయలుదేరుతుంది అసలు ఎవరిని ఉద్ధరించాలి ఏ నేను సంపాదించట్లేదా ఇంకా దానికి మీరు కొంచెం ఊరుకుంటారా అసలే మీకు బీపీ నువ్వు నోరు మూసుకుంటావు రేపే వెళ్ళి ఆ షాప్ కి తాళవేసేస్తాను మన నిన్ను చూశాడే వారికి ఓకే చెప్పేస్తాను అంతే అర్థమైందా ఇంకొక మాట వినిపించినా చంపేస్తాం జాగ్రత్త మళ్ళీ కోపానికే తప్పు అయినా అసలు మందే తప్పులేవే ఇది అడిగిందల్లా ఇచ్చి ఇక్కడ దాకా తెచ్చుకుందాం అసలు ఆ ప్యాంటు షర్టు వేసుకున్నప్పుడే రెండు తగిలించి ఇంట్లో కూర్చోబెట్టాల్సింది ఆ సంబంధం ఓకే చేస్తాను గొడవ వదిలిపోతుంది అప్పుడే

తర్వాతి రాజీ నేను చెప్పేది ఒక్క నిమిషం నిమిషంతోనే ఎక్కువ పట్టదు ఒక్క నిమిషం బావా ఇప్పుడే వచ్చేస్తా హాయ్ రవి మళ్ళీ చేస్తాను సారీ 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 ఇప్పుడు చెప్పు రాజీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా ఒక నిమిషం అన్నా ఒక్క సెకండ్ అయినా చెప్తానండి బావా ఇంకా దీని గురించి మాట్లాడే ఉపయోగం లేదు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది పెళ్లి పనులు కూడా మొదలు పెట్టేశారు పెళ్లి చేయాలంట ఏం చేస్తే నీ డిసిజన్ మారుతుంది ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే ఓకేనా నువ్వు అనుకుంటావు కానీ చెయ్యో బావా సితరికు కోపంగా ఉండొచ్చు కానీ మా బాధ్యతని గురించి కూడా కాస్త ఆలోచించు ఏదో ఒకటి మాట్లాడరా ముందా టీవీ ఆఫ్ చెయ్యి నిన్నే అయినా నిన్ను తిట్టడం నాకు మాత్రం సరదానా చెప్పు అమ్మా ఫస్ట్ నాకు అనవసరంగా నా ప్యాంటు షర్ట్ లేం చేసాయండి ఓకే సారీ సరేనా ఎవడో ఏదో చేస్తే నా మీద ఎందుకు అరుస్తావు ఏది జరిగినా నా షాప్ కి పెళ్లికి ఎందుకు లింక్ చేస్తావు అది సీత జీవితంలో కొంతవరకు తల్లిదండ్రులు నీకు తోడుంటారు ఆ తర్వాత ఆ తోడు నీకు బయట నుంచి రావాలి అది భర్త నుంచి వాడు కూడా మగాడే కదా సపోర్ట్ చేస్తాడో చంపేస్తాడో ఎవరికి తెలుసు అది సీత నాకు మీ మీద ఏమీ కోపం లేదు నాన్న కాకపోతే ఈ భూమి మీద స్వేచ్ఛగా పుట్టి ఇంతకాలం అన్ని పనులు అందరిలాగే చేసి ఈ రోజు ఒక మగాడి మూలంగా షాప్ కి తాళం వేసుకోవాల్సి వచ్చింది కెరీర్ మార్చుకోవాల్సి వస్తుంది అదే నా బాధ అంతే మేబీ ఆ ఇంకో మగాడి వల్ల నువ్వు అనుకున్న కెరీర్ లోనే పైకి అలా ఎందుకు ఆలోచించకూడదు థ్యాంక్స్ అలా జరిగినప్పుడు ఒప్పుకుంటా అలా జరగడానికి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి కదే అయినా నాకు ఇలా స్టాండర్డ్ జాబ్ చేసే వాళ్ళు అస్సలు నచ్చారు నాన్న ఒక జాబ్ చిన్న సైట్ పిల్లలు రిటైర్మెంట్ ప్లాన్ ఎక్సెట్రా ఎక్సెట్రా పోనీ ఆలోచిస్తున్నావు అని చెప్పనా ఏమీ మాట్లాడిపోతే బాగుండేది కదమ్మా చెప్పు సీత నా తల్లి కదూ ఒక్కసారి వెంకట్ గురించి ఆలోచించమ్మా సీత ఒకసారి వెంకట్ గురించి ఆలోచించు ఆలోచించు స్మైల్ పర్వాలేదు ఓకేలే అంత చిరాగ్గా ఏం లేదు అయినా సీత అందరికీ నాగార్జున్ లాంటి వాళ్ళు దొరుకుతారా చెస్ చెస్ట్ సరే పెళ్లి భద్రాచలంలో చేయాలన్నారు వాళ్ళకి ఏదో మొక్కుందంట అమ్మా పెళ్లి దాకా వెళ్ళిపోయావు నువ్వు చాలా థ్యాంక్స్ అబ్బా అన్ని కుదిరితేనే లేవే ఎక్సలెంట్ అయితే అందరూ బోట్ లోనే వెళ్దాం రాజమండ్రి టు భద్రాచలం బ్యూటిఫుల్ గా ఉంటుందని మా ఫ్రెండ్ చెప్పింది పాపి కొండలు నిన్న పేపర్ లో కూడా పడింది ఆ టూరిస్ట్ ప్యాకేజ్ గురించి నాన్న పెళ్లి హాలిడేస్ లోనే ఉంటుంది కదా you <laughs>

అబ్బాయికి మన సీత నచ్చలేదంటండి అమ్మాయి మరీ ఫాస్ట్ అని చెప్తున్నారండి వాళ్ళు నన్న ఎందుకు నవ్వుతున్నావు కోతిలాగా అందరినీ వదిలేసి నన్ను అంటావు నువ్వు నవ్వకూడదు అంతే అనలు కా రైట్ లేదు ఫస్ట్ సారీ చెప్పు అంత నీ మూలంగా నీ సిక్క బాగా కుదిరిందిలేనే అయినా నాకు తెలియగలుగుతాను అందరూ నేను చూసి పడి చచ్చిపోవాలా ఆ కాడికి నీకు నువ్వేదో పెద్ద క్వీన్ విక్టోరియా అనుకుంటావు అవును నేను క్వీన్ విక్టోరియానే ఈ బ్యూటీని రిజెక్ట్ చేస్తారా అసలు నన్ను సరిగా చూసాడా టేస్ట్ ఫెలం బ్యాడ్ లక్ నీ పెళ్లి ఒకే అయితే హ్యాపీగా బోట్ లో భద్రాచలం వెళ్ళొచ్చు అనుకున్నా పెళ్లి చేసుకుని వెళ్ళాలా అమ్మా నేను భద్రాచలం వెళ్తున్నాను వస్తున్నారా వెళ్ళనీయండి నువ్వు వెళ్ళిరావే ఆ సీతారాములు చూస్తానన్నా నీ పెళ్లి తొందరగా అవుతుందేమో వెళ్ళు అమ్మా ఇది పెళ్లి కోసం కాదు ఇది నా కోసం ఒక్కదాన్ని మీ అందరి సుత్తి గోల తప్పించుకోవడం కోసం నేను వెళ్తున్నాను నా ఇష్టం సారు హ్యాపీగా ఫ్రీగా ఒక్కదాన్ని